మరియు అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మార్నింగ్ లెగంగానే అందరూ ఈరోజు ఏం టిఫిన్ చేయాలా అని టెన్షన్గా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటారు. సో ఈజీగా చేసుకునే ఒక టిఫిన్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. అది మామిడికాయ పులిహోర అండి. ఈ కాలంలో మామిడికాయలు చాలా బాగా దొరుకుతాయి కదా. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట మామిడికాయ పులిహోర. అసలు ఆ మాట అంటుంటేనే నోళ్ళు నోట్లో నీళ్లు ఊరిపోతూ ఉంటాయండి మామిడికాయని తలుచుకోగానే. సో మామిడికాయ పులిహోర ఎలా చేద్దామో చూద్దాం.
ముందుగా మామిడికాయలు తీసుకుని తురుముకోవాలండి, తొక్క తీసి. తర్వాత ఒక క్యారెట్ తీసుకుని తురుముకోవాలి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక ఒక పాత్ర పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక రెండు చెంచాల నూనె వేసి తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి వేగనివ్వాలండి. వేగిన తర్వాత దాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం ఉడికించి కొంచెం రైస్, మనం ఎంతైతే పులిహోర చేయాలనుకుంటున్నామో అంత రైస్ ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఈ తాలింపు దినుసులను తీసుకువెళ్ళి ఆ రైస్లో వేసి మొత్తం ఉప్పు కొంచెం వేసి తగినంత కలిపేసి పక్కన పెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత టేస్ట్ చూడండి. నోరూరించే వేడి వేడి మామిడికాయ పులిహోర రెడీ. ఇంకా ఒక్కసారి తింటే వదిలిపెట్టరండి.